పార్వతీపురం మన్యం జిల్లా గుమ్మలక్ష్మీపురం మండల కేంద్రంలో గల వర్తక సంఘం భవనంలో జయశ్రీ హాస్పిటల్ అధినేత డాక్టర్ యాళ్ల వివేక్ ఆధ్వర్యంలో ఉచిత సంతాన సాఫల్య శిబిరం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా స్థానిక ఎమ్మెల్యే జగదీశ్వరి హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ తల్లి కావడం అనేది చాలా గొప్ప వరమని, అయితే పెళ్లైన కొంతమంది మహిళలు కొన్ని కారణాల వల్ల బిడ్డలకు జన్మనివ్వలేకపోతున్నారని, అలాంటి వారికి ఐవీఎఫ్ సెంటర్ ఎంతగానో ఉపయోగపడుతుందన్నారు. ఏజెన్సీ ప్రాంతాల్లో చాలా మందికి ఈ కేంద్రాలపై అపోహలు ఉన్నాయని, అలాంటివి నమ్మకుండా డాక్టర్ సూచనలు పాటించి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలన్నారు. కార్యక్రమంలో డాక్టర్ ధీరజ్ మరియు డాక్టర్ రాణి రోజా, డాక్టర్ ప్రభాకర్ రావు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఈ శిబిరం ఏర్పాటు చేసినందుకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే చాలా మంది పిల్లలు లేక అనేక రకాలుగా అంటే వయసు అయిపోతుందని చెప్పేసి చాలా ఇబ్బందులు పడే పరిస్థితులు మేము గమనించాం. మరి అదే విధంగా ఈ రోజు చూస్తే ఎవరికైనా సరే ఆస్తి ఎంత ఉంది అని అడగరు, పిల్లలు ఎంతమంది అని అడుగుతారు. ఇది ఒక్కటే మనం గమనించాలి. కాబట్టి ఎంతో మందికి ఎంత ఆస్తి ఉన్నా సరే ఏమీ ఇది అవ్వదు. ఒక్క పిల్లవాడు ఉన్నా సరే మాకు ఒక పిల్లవాడు ఉన్నాడని చెప్పుకోవడానికి ఒక ఎంతో సంతోషంగా ఫీల్ అవుతాం. కాబట్టి ఇలాంటి మంచి అవకాశాన్ని మీరందరూ కూడా సద్వినియోగం చేసుకోండి. ఎందుకంటే ఈరోజు చూసుకుంటే మన ఓల్డేజ్ టైం వచ్చేసరికి మనకి పిల్లలు ఉంటేనే వాళ్ళు మనకు అండదండగా ఉంటారు. మరి ఆడపిల్లైనా మగపిల్లవాడైనా ఎవరైనా సరే పిల్లలు అనేది మనకు ఉండాలి. కాబట్టి ఈరోజు ఈ మంచి అవకాశం మీకు అందరికీ తెలుసు, పద్మజ గారు ఏ విధంగా ఉండేవారు, మనకి ఏ విధంగా చూసేవారు అనేది. మరి పార్వతీపురంలో ఒక మంచి ఫేమస్ డాక్టర్ గా ఉన్నటువంటి పద్మజ గారు, అలాగే వాళ్ళు తనయులు ధీరజ్ గారు ఈరోజు ఐవీఎఫ్ ద్వారా పిల్లలు మనకి ఏ ఇబ్బంది కలగకుండా ఎక్కువ అమౌంట్ కూడా కాకుండా చేయడానికి అనేకమైన పరికరాల ద్వారా మనకి అంటే తక్కువ ఖర్చుతో అయ్యే విధంగా చేయడానికి ఈ శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరుగుతుంది. కాబట్టి మీరందరూ కూడా ఈ మంచి అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా మీకు అందరికీ నేను కోరుకుంటున్నాను. మరి అలాగే ఈ రోజు చూస్తే చాలా మంది అంటే ఏమవుతుంది అనేసి ఆలోచిస్తారు. ఏమీ అవదు, చక్కగా మీరు మంచి ఆరోగ్యమైన ఆడపిల్లైనా మగపిల్లవాళ్ళైనా మీరు జన్మనివ్వచ్చు. కాబట్టి ఇలాంటివి మీరు అంటే మనం మరి కొత్తగా ఉంటది, కానీ కొన్ని కొన్ని దగ్గరలో చక్కగా ఆరోగ్యమైన వంటి పిల్లల్ని ఎంతో చక్కగా ఇలాంటి సంతాన సాఫల్యం ద్వారా చాలా మందికి ఉండడం జరిగింది. ఎందుకంటే ఈ రోజు చూస్తే మనకి ఏ విధమైనటువంటి భయం లేకుండా చక్కగా మీరందరూ స్కానింగ్ ద్వారా మీకు అంటే కొద్దిగా అమౌంట్ కూడా తగ్గిస్తారని చెప్పడం జరుగుతుంది. కాబట్టి మరి ఇలాంటి మంచి అవకాశాన్ని మీరందరూ కూడా సద్వినియోగం చేసుకోవాల్సిందిగా ప్రతి ఒక్కరికి, అంటే అమ్మ అంటే ఎంతో.